హాయ్, హలో, నమస్తే ప్రతి ఒక్కరికి. ఈరోజు సంధి పితృపక్షం మొదలు. పితృపక్షం అంటే పెద్దలకు బియ్యం ఇచ్చేది. సంవత్సరం మొత్తంలో ఏ రోజు చనిపోయినా సరే కేవలము తిథి, నక్షత్రము అన్నీ గుర్తుంటే వాళ్ళు చనిపోయిన డేటు ప్రకారం ఇవ్వచ్చు. లేకపోతే ఈ యొక్క 15 రోజులలో ఇవ్వచ్చు. ఈ 15 రోజులలో అంటే వినాయక చవితి అనే మాసం వస్తుంది కదా, భాద్రపద మాసం, పౌర్ణమి నుండి అమావాస్య వరకు మధ్యలో ఉండే 15 రోజులలో ఏ రోజైనా ఇవ్వచ్చు. ఏ రోజు అంటే ఆ రోజు ఇవ్వాలి అని చెప్పేసి ఆలస్యం చేసి చివరికి అమావాస్యకి ఇవ్వకండి. మీరు ఈ యొక్క ఫస్ట్ టైంలోనే మంచి మంచిగా కార్యక్రమాలు చేసుకోవచ్చు. చాలా విశేషమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. పెద్దలకు బియ్యం ఇవ్వాల్సిందే. ఇవ్వడం వల్ల మీకు వచ్చే ప్రయోజనం ఏమిటి? పెద్దల ఆశీర్వాదాలు మీకు ఉండాల్సిందే. అందుకే మనం బాల్యంలో ఏం నేర్చుకున్నాం? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఆ తర్వాత ఇష్టదేవతాభ్యో నమః. అంటే తల్లి, తండ్రి, గురువు, బంధువు తర్వాతనే భగవంతుడు. అంటే భగవంతుడు ఐదో స్థానంలో ఉండి మనల్ని ఆశీర్వదిస్తాడు. అందుకే మాతృపితృలే ముఖ్యం, ప్రధానం. కాబట్టి ఎవరైతే తల్లిదండ్రులు చనిపోతారో వారి పిల్లలు తప్పకుండా ఈ పితృపక్షంలో వాళ్ళ పేర్ల మీద ఇవ్వచ్చు. వాళ్ళే అని కాకుండా మీకు ఇష్టమైనటువంటి ఎవరైనా పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా కావచ్చు. మనకు ఆత్మరూపకంగా వాళ్ళకు చేసుకోండి, దాన కార్యక్రమాలు చేసుకోండి. ఏవైతే మీరు దానం ఇస్తారో వాటి ఫలితం 100కు 1000 రేట్లు తప్పకుండా మీకు లభిస్తుంది, తప్పకుండా లభిస్తుంది అన్న విషయాన్ని పూర్తిగా చాలా బలంగా తెలియజేస్తున్నాను. సంతానం లేనటువంటి వారు కూడా ఎంతో కాలం చెదురు చూస్తూ ఉన్నారు. ఒక దగ్గర చూస్తున్నప్పుడు అనుకోకుండా ఈ విషయమే వాళ్ళకి తెలియజేయడం జరిగింది. తెలియజేసిన తర్వాత వాళ్ళ ఆ విషయాన్ని ఆచరించారు. కొద్ది కాలంలోనే వారికి పితృదేవతల ఆశీర్వాదం వల్ల వారి ఇంట్లో కలకలలాడుతూ ఒక మనుమడు పుట్టాడు. అప్పుడు ఆ కుటుంబం ఎంతో ఆనందపడింది. ఇంకొక దగ్గర 2023లో ఒక అబ్బాయికి జాబ్ గురించి కూడా, ఇష్టమైన జాబ్, జాబ్ అంటే ఏది పడితే చేయడం కాదు, తనకి ఇష్టమైన జాబ్ గురించి ఏం చేసినా వస్తలేదు, కానీ ఏదో ఒకటి చేసి జీవితం గడుపుతున్నాడు. అయినా వాళ్ళకి 2025లో మొన్న మొన్న వచ్చింది. 23లో చెప్తే అప్పుడు నమ్మలేదు. 24లో ఆయన చేసుకున్నాడు, వచ్చింది. 25 జనవరిలో ఆ టైంలో వచ్చింది. అంటే ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఉదాహరణ, నేను ఒకసారి ప్రయత్నం చేశాను, అది సక్సెస్ అయ్యింది. ఆ సక్సెస్ని మీతో చెప్తున్నాను, తెలియకపోతే తెలుసుకోండి అని ఉద్దేశం అంతవరకు, కానీ ఇంకోటి మరొకటి ఉద్దేశంలో లేదు. తల్లిదండ్రులకు ఇచ్చినటువంటి దానం చేసినటువంటి ప్రతి వస్తువు, వాళ్ళ పేర్ల మీద దానం చేసినటువంటి ప్రతి వస్తువు మీకు పుణ్యాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా బంధువుల పేర్ల మీద ఇవ్వచ్చు, మీకు ఫ్రెండ్స్ పేరు మీద అయినా కూడా ఇవ్వచ్చు. ఈ 15 రోజులే చాలా ఇంపార్టెంట్. ఎవరైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద పిల్లలు ఇవ్వాల్సిందే. ఇవ్వడం వల్లనే మీకు మంచి ఫలితాలన్నీ తప్పకుండా కలుగుతాయి. భగవంతుని ఆశీర్వాదం ఎంత ముఖ్యమో తల్లిదండ్రుల ఆశీర్వాదం కూడా అంతే ముఖ్యము. ఎంతోమందికి ఆలస్యంగా వివాహం జరుగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. అసలు ఇప్పటి కాలంలో బంధువుల ఇంటికి పోవడమే బంద్ పెట్టారు. అంతా వాట్సాప్ కాల్సే నడుస్తుంది. అలాంటప్పుడు మీకు ఏ విధంగా వివాహం జరుగుతుంది అనే విషయం కొద్ది కొద్దిగా పెండింగ్స్లో ఉంటుంది. కానీ తల్లిదండ్రులకు ఒకసారి సేవ చేసుకుంటారు. కొంతమంది పిన్నమ్మని కూడా చేస్తారు. కొంతమంది ఒక్కొక్క శాంతి కార్యక్రమాలు చేసుకుంటారు. కొంతమంది ఇవన్నీ జరగడానికి పెద్దల పేర్ల మీద దాన కార్యక్రమాలు కూడా చేస్తారు. కొంతమంది భోజనం దానం చేస్తారు. కొంతమంది చెట్లు నాటుతారు. కొన్ని వందల చెట్లు నాటి వాళ్ళు భూమికి అనగా ఈ వాతావరణానికి ఒక మంచి చేసి ఇంకో మంచి కోరుకుంటారు. అలా ఎన్నో విధాలైనటువంటి ఆచరణ చేయడానికి ఎన్నెన్నో ఉన్నాయి. అందులో భాగంగానే పితృపక్షకాలంలో తమ తల్లిదండ్రులు ఎవరైతే మరణిస్తారో వారి పేరు మీద బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం ఎంతో శ్రేయస్కరం. అదేవిధంగా మీకు కూరగాయలు, ఉప్పు, పప్పు, మిగతా వస్తువులు ఏవేవైతే ఉంటాయో దశదానాలు అవన్నీ కూడా మీకు దగ్గరలో తెలిసినటువంటి ఎవరైతే ఉంటారో మీరు ఎవరికైతే ఇవ్వాలనుకుంటారో బ్రాహ్మణుడికి వారికి వెళ్ళి పూజారులకు ఇచ్చేయండి. ఇచ్చి ఆశీర్వాదం తీసుకొని ఆనందంగా రండి. చాలామంది ఇప్పటి కాలంలో దానం ఇచ్చి అయ్యగారు కాలు మొక్కాలంటే కూడా ఆలోచిస్తున్నారు. బ్రాహ్మణుడికే మీరు మొక్కేది, ఆ పర్సన్కి కాదు. ఎవరైనా సరే అయ్యగారు కాలు పట్టుకోవడానికి కూడా చిన్నతనంగా అనుకుంటున్నారు.